దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి రెండవ వర్ధంతి పురస్కరించుకొని మాజీ ఎంపీ రాజమోహన్ రెడ్డి, ఎమ్మెల్యే విక్రమ్‌రెడ్డి ఉదయగిరిలోని వ్యవసాయ కళాశాలలో ఏర్పాట్లను పర్యవేక్షించారు. బుధ‌వారం గౌతమ్‌రెడ్డి వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించేందుకు సన్నాహాలు చేపట్టారు. ఈ మేరకు వచ్చిన అధికారులు, రాజకీయ నాయకులు, అభిమానులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో తాజుద్దీన్, షర్బుద్దీన్, లక్కినేని అశోక్ కుమార్, వెంకటేశ్వర్లు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అదృశ్యం అయిపోయాడు కదా. ఆ కార్యక్రమం ఇక్కడ కాలేజీలో ఒక ఇది మెమోరియల్ కట్టించాలనే ఉద్దేశము. అందుకొరకు రేపు ప్రారంభిస్తున్నాము. అది ప్రారంభించే సమయంలో ఈ సంగీత విభావరి నాగఫణి శర్మ గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, ఆయన ప్రవచనాలు ఉంటాయి. తరువాత నలుగురు సింగర్స్ వస్తున్నారు, అన్నమాచార్యుల కీర్తనలు, భక్తి గీతాలు పాడడానికి. ఒక మహేశ్వరిని భరతనాట్యం వాళ్ళు అమ్మాయి చేస్తుంది, ఆ కార్యక్రమాన్ని చేస్తారు. తర్వాత వచ్చిన ఆహ్వానితులందరికీ కూడా భోజనాలు ఉంటాయి. తర్వాత మహిళలకి ఒక చిరుకానుకగా ఏదైనా ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ప్రయత్నం చేస్తున్నాము. వచ్చిన మహిళలందరికీ కూడా ఒక కొంచెం మంచి కాటన్ శారీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపు ఒక 7-8 వేల మందికైనా ఇవ్వాలనే ఉద్దేశంతో అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. అందువల్ల ఈ కార్యక్రమానికి ఉదయగిరి, ఆత్మకూరు రెండు కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మహిళలను ఎక్కువగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే జెంట్స్ కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని మంచిగా చేయవలసిందిగా కోరుతున్నాము. అది బాగా దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అది కొద్ది మాసాల్లోనే ఈ మెమోరియల్ కట్టడం పూర్తవుతుంది. దాదాపు దానికి 7 కోట్ల దాకా ఖర్చు అవుతుందని ఒక అంచనా వేశారు. అందువల్ల ఇది ఒక మంచి కాలేజీలో ఒక మంచి ఏరియా అవుతుంది. ఒక 3 ఎకరాలు కేటాయించడం జరిగింది మనకి. ఆ 3 ఎకరాల్లో ఒక మెమోరియలు, ఒక పెద్ద పార్కు అవన్నీ కూడా తయారవుతుంది. ఈ కాలేజీకే పిల్లలందరికీ కూడా సాయంత్రం పూట కూర్చోవడానికి, చదువుకోవడానికి, ఏదైనా కార్యక్రమాలు చేసుకునే దానికి అన్నిటికీ కూడా బాగుంటుంది. అందువల్ల మనం అది మెమోరియల్ గౌతమ్ బాబు పేరుతో మెమోరియల్గా ఉంటుంది. రాబోయే రోజుల్లో బహుశా ఒక స్టాచ్యూ కూడా ముందు కాలేజీ ముందు పెట్టి ఇవన్నీ పూర్తయిన తర్వాత బహుశా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టినటువంటి టేకప్ చేశారు. ఇది గౌతమ్ బాబు పేరుతోటి ఒక యూనివర్సిటీ చేయాలనే ఉద్దేశం. ఇది కాలేజీ మొదట ప్రస్తుతం కాలేజీ నడుస్తుంది. అది అయిన తర్వాత ఒక యూనివర్సిటీగా తయారయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతాం. ఆయన కూడా అంగీకరించాడు మొట్టమొదట. బహుశా మహారాష్ట్రలో చాలా అగ్రికల్చర్, హార్టికల్చర్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అట్లాగే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా దానంత సగం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఇక్కడ కూడా కొన్ని యూనివర్సిటీస్ పెట్టడానికి అవకాశం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్, అందులో ఇది మెట్ట ప్రాంతం, అందరూ సన్నకారు చిన్నకారు రైతులు. రేపు పోలవరం నీళ్లు వచ్చి కృష్ణాకు వచ్చి కృష్ణా నుంచి మనకి వెలుగొండ హై లెవెల్ కెనాల్స్ ద్వారా ఇక్కడ ఈ ప్రాంతానికి అంతా కూడా నీటి వసతి కల్పించినాడు. మనకు ఏ ఆరుతడి పైర్లు వేసుకున్నా కూడా 1 ఎకరా 2 ఎకరాలు అంతా సన్నకారు చిన్నకారు రైతులే మొత్తం ఈ తాలూకాలంతా కూడా ఆత్మకూరులో ఉండే మెట్ట ప్రాంతాలు, ఉద‌య‌గిరి మొత్తం ఒక జలదంకి మినహా అన్ని మెట్ట ప్రాంతాలే. వీటన్నిటికి కూడా నీటి వసతి కలిగినాడు ప్రజలు, రైతులందరూ కూడా అన్ని విధాలా సౌకర్యంగా ఉంటుంది. చిన్న పాటి రైతులైనప్పటికీ కూడా వాళ్ళు ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల లోపలే కాబట్టి ఏ పైర్లు వేసుకున్నా లాభదాయకంగా ఉండేటట్లుగా మన సైంటిస్టు రాబోయే వాళ్ళు తప్పనిసరిగా ఈ కాలేజీలో ఉండే ప్రొఫెసర్స్ కానివ్వండి, అందరూ కూడా లెక్చరర్స్ అందరూ కూడా సజెస్ట్ చేస్తారు. ఆ విధంగా లాభదాయకంగా రైతులకు కూడా ఉంటుంది. ఆ విధంగా ఈ ప్రాంతం కూడా బాగుపడేదానికి అవకాశాలు ఉంటాయనేది మా దృఢ విశ్వాసం. అందుకు.